మేము ఇద్దరి గురించే మేము ఆలోచించాలి. ఒకరు స్వర్గీయ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు రాయలసీమ కోసం తప్పించి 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 జీవితకాలం పోరాడిన వ్యక్తి. అటు తర్వాత రాయలసీమలో సమగ్రమైన నీటి అభివృద్ధి కోసం ప్రణాళికలు వేసిన జగన్మోహన్ రెడ్డి గారు. అసలుకి అయ్యా చంద్రబాబు నాయుడు గారు, మీరు ఒక విషయం గుర్తుపెట్టుకోమని కోరుతా ఉన్నా. అసలు మీకు శ్రీబాగ్ ఒడంబడిక బహుశా మీరు పట్టించుకోరు, ఎందుకంటే క్వాంటమ్ మెకానిక్స్ స్థాయిలో ఉన్నారు మీరు అందరూ. ఇప్పుడు క్వాంటమ్ కంప్యూటర్ని దిగుమతి చేసుకునే స్థాయిలో ఉన్నారు కాబట్టి బహుశా మీకు 87 సంవత్సరాల క్రితం ఉన్న శ్రీబాగ్ ఒడంబడిక మీకు గుర్తుండకపోవచ్చు, లేక మరుగున పడి ఉండవచ్చు. ఆ రోజు దేశోద్ధారక కాశీనాథ నాగేశ్వరరావు గారి స్వగృహం శ్రీబాగ్లో ఒప్పందం చేసుకున్న దాంట్లో 4 ప్రధానమైన అంశాలు ఉన్నాయి. రాయలసీమలో పిల్లలు, అట్లాగే ఈ రాష్ట్ర ఐక్యతను అభివృద్ధిని కోలుకునే ప్రతి ఒక్కరు కూడా ఆలోచించాల్సిన అంశం ఇది. ఒకటి రాజధాని, రాజధాని కింద విశ్వవిద్యాలయం, రాజధాని, హైకోర్టు స్థాపన ఒకే ప్రాంతంలో ఉండకుండా, ఒకే చోట కాకుండా అన్ని ప్రాంతాలకు అది ఉపయోగకరంగా ఉండే విధంగా నిర్ణయించాలి. జగన్మోహన్ రెడ్డి గారికి నేను రాజధాని కోరుకునేవాడిని. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఏర్పడిన తర్వాత కర్నూలు నుండి హైదరాబాదుకు రాజధాని అనేకమైన కుయుక్తులతో తరలిపోయింది. మరి రాజధాని తెలంగాణ బయటకు పోయిన తర్వాత ధర్మబద్ధంగా న్యాయబద్ధంగా రావాల్సింది కర్నూలుకి, రాయలసీమ ప్రాంతానికి. అయినప్పటికీ ముఖ్యమంత్రి గారు 3 ప్రాంతాల అభివృద్ధి కోసం కార్యనిర్వాహక, శాసన వ్యవస్థ, అట్లాగే న్యాయ వ్యవస్థ కింద కర్నూలుకు ఆ రోజు అగ్రిమెంట్ ప్రకారం ఉన్న దాంట్లో హైకోర్టును రాజధానిని మాత్రం ఒకటి రాయలసీమలో, మరొకటి కోస్తాలో పెట్టాలి. అది కూడా కోరుకునే హక్కుని, అధికారాన్ని, హక్కుని, అవకాశాన్ని రాయలసీమ వాసులకి ఇవ్వాలనేది ఆ రోజు అగ్రిమెంట్. మాకు కోరుకునే అవకాశమే ఇలా మీరు రాయలసీమకు జ్యుడిషియల్ క్యాపిటల్ కింద కర్నూలు ఎంపిక చేసి హైకోర్టు పెట్టి, వివిధ ట్రిబ్యునల్స్ పెట్టి న్యాయ విశ్వవిద్యాలయం పెడతామని ఆనాటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ప్రకటించిన తర్వాత కూడా మీరు ఏ మాత్రం కూడా ఏ ఒప్పందానికి విలువ ఇవ్వకుండా ఒక ప్రాంతాన్ని మొత్తం ఇగ్నోర్ చేస్తూ, అవమానపరుస్తూ మీకు బెంచ్ చాలే, మీకు బెంచ్ ఇస్తే ఇస్తాం, బెంచి 2 కుర్చీలు ఇస్తావేమో మాకు తెలియదు ముఖ్యమంత్రి గారు. హైకోర్టును తీసుకెళ్ళి మరీ మీరు అమరావతి ప్రాంతంలో పెట్టుకున్నారు. మాకు అమరావతి ప్రాంతం పట్ల చారిత్రకమైన ప్రాంతమని మాకు గౌరవం ఉంది. మాకు రాజధాని మిగతా అంశాలపైన మా అభిప్రాయాలు మాకున్నాయి. అట్లాగే నీటి పారుదల రంగం గురించి చాలా స్పష్టంగా చెప్పారు ఆ రోజుకి. కోస్తాంధ్ర ప్రాంత స్థాయిలో రాయలసీమ, నెల్లూరు జిల్లాలు వ్యవసాయకంగా ఆర్థికంగా అభివృద్ధి చెందేందుకోసం నీళ్ళలో ప్రయారిటీ ఇవ్వాలి. కృష్ణా, తుంగభద్ర, పెన్నా సాగునీటికి ముందు ప్రయారిటీ ఇచ్చిన తర్వాతనే ఆలోచించాలి. ఒకవేళ భవిష్యత్తులో ఏదైనా వివాదం మొదలైతే రాయలసీమ అవసరాలను తీర్చే విధంగా ఉండాలని స్పష్టంగా రాసుకున్నారు. విశ్వవిద్యాలయ కేంద్రాలని ఆంధ్ర విశ్వవిద్యాలయ కేంద్రాలను ఏర్పాటు చేయాలి. ప్రధాన అంశం శాసనసభలో ప్రాతినిధ్య అంశం కూడా మాట్లాడుకున్నారు. శాసనసభలో జనరల్ స్థానాలు జిల్లాల వారీగా సమాన నిష్పత్తిలో ఉండాలి. అవసరమైతే మాట్లాడుకోవచ్చు. ఎక్కడ ఆ అగ్రిమెంటు అమలు చేయని కారణాన రాయలసీమ ప్రాంతం అల్పసంఖ్యాకంగా మారిపోయిన పరిస్థితి ఇక్కడ నేను గుర్తెచ్చుకుంటా ఉన్నాను. ఈ మాటలు ఊరికే మాట్లాడడం లేదు. ఎందుకు ఈ రోజున మాట్లాడుకుంటున్నామంటే శ్రీబాగ్ ఒడంబడిక గురించి మాట్లాడుకోకుండా తెలుగువారి ఐక్యత గురించి మాట్లాడుకోవడం కష్టమవుతుంది. ఆంధ్ర రాష్ట్ర ఏర్పాటు గురించి కూడా మాట్లాడుకోవడానికి రిలవెన్స్ ఏమీ ఉండదు. భాషా ప్రయుక్త రాష్ట్రాల పేరు మీద రాయలసీమ సంస్కృతి కలిగిన భూభాగంలో 40% కోల్పోయాం మేము. మద్రాస్, చెన్నపట్నం, హోసూర్, మద్రాస్ తెలుసు కదా, శ్రీకాళహస్తిలో ఉన్న ఆనాటి రాజులు ఇచ్చిన భూములు అవన్నీ, దాని పేరు చెన్నపట్నం. మద్రాసు, హోసూరు, కృష్ణగిరి, బళ్ళారి, బెంగళూరు, కోలూరు, టుంకూరు లాంటి అనేక ప్రాంతాలు రాయలసీమలో కోల్పోయినాం. అసలుకి ఇప్పటికి కూడా అక్కడ చాలామంది చాలా ఇబ్బందులు పడుతూ ఉంటారు రాయలసీమ వాళ్ళు ఈ రోజు కూడా. అయినా మేము బాధపడలే, తెలుగు వాళ్ళ ఐక్యత, ఆంధ్రుల ఐక్యత అని మేము సర్దుకునే ప్రయత్నం చేశాం. ఇట్లా అగ్రిమెంట్లు చేసి పెద్ద మనుషులం కదా ఎక్కడికి పోతామని సంతకాలు పెడితే నిజమే కాబోలు అనుకుని. అసలు మీరు రాయలసీమ గురించి కొద్దిగా ఆలోచించమని కోరుతా ఉన్నాను. మాట్లాడితే రాయలసీమ ఇక్కడ ఏదో రాజధాని ఉండింది అది ఇదని మాట్లాడుతుంటారు. హంపి రాయలసీమ రాజధానే, అక్కడ తెలుగు ప్రభువే పరిపాలించాడు కృష్ణదేవరాయలు గారు.
పెనుగొండ రాజధాని, హేమావతి, పరిగి, అట్లాగే ఆ తుంగభద్ర ప్రాంతమంతా రాష్ట్రకూట్ల వరకు కూడా రాజధానులు ఉన్న ప్రాంతాన్ని గుర్తు చేస్తూ ఉన్నాం. ఒకవేళ బీజాపూర్ని బీదర్ని కలుపుకోలేకపోయినా కనుక అత్యంత సాంస్కృతిక చారిత్రక ప్రాముఖ్యత కలిగిన ప్రాంతం విషయంలో మేము గుర్తుపెట్టుకోమని కోరుతా ఉన్నా. మీరు మాకు ఏ మాట కూడా తీర్చలే. రాజధాని ఆ రోజు మాకు ఇచ్చినట్లు ఇచ్చారు, వెళ్ళిపోయింది. ఈరోజు రాజధాని రాయలసీమ గురించి మాట్లాడే వాళ్ళు లేరు. మీరేమో మూడు అసలే శ్రీబాగ్ ఒడంబడిక బ్యాక్గ్రౌండ్లో నుంచి కనీసం న్యాయ రాజధాని మాకు వస్తుంది అనుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపాదించినట్లుగా అది కూడా లాక్కొని పోయిన పరిస్థితి. బెంచ్ కూడా ఇస్తామంటే హైకోర్టు న్యాయమూర్తులు నాకు గుర్తున్నంత వరకు అటువంటి ప్రతిపాదనలే మా దగ్గర ఏం లేవని చెప్పిన మాట కూడా నాకు ఏదో గుర్తుకొస్తుంది, మేము ఆఫీసర్లు పంపలేదు కదా అని. ఇంకా నీళ్ళ గురించి తక్కువ మాట్లాడుకోవాలి. అదేం ఆలోచన విధానమో నాకు అర్థం కాదు. నీళ్లు బాగా ఉన్న ప్రాంతాల్లో, ప్రవాహాలు బాగా ఉన్న ప్రాంతాల్లో ఆనకట్టలు కట్టి కాలువలు తవ్వి ఇచ్చేస్తారు. 2 పంటలు 3 పంటల గురించి మాట్లాడతారు. కాలువలు దవ్వాలి, వెడల్పు చేయాలని మాట్లాడతారు. ఇంకా డ్రైన్లు కట్టాలి, డ్రైన్లకు డబ్బులు ఇవ్వాలని కూడా మాట్లాడతారు. అసలు నీళ్ళే లేకుండా కరువు అన్న ఒక దీర్ఘకాలికమైన ఒక రోగం లాంటి దాంతో బాగా కొట్లాడుతుంటే, లేక ఒక దుర్మార్గమైన క్లైమాటిక్ కండిషన్స్లో మేము యుద్ధం చేస్తూ ఉంటే రాయలసీమ కరువు మాత్రం మీకు కనపడదు. విత్తనం ఇచ్చినాం కదా, అది ఇస్తే ఇచ్చారు, లేకుంటే లేదు. సబ్సిడీ ఇచ్చాం కదా, ఇస్తే ఇచ్చారు, లేకుంటే లేదు. జగన్మోహన్ రెడ్డి లాంటి వాళ్ళు సీఎంలుగా ఉంటే ఆ ఇన్సూరెన్స్ ప్రీమియం కట్టేస్తారు. బాబు లాంటి వాళ్ళు, బాబు గారు మీరుంటే కట్టరు. కాబట్టి నేను మీకు చెప్పేది ఏంటంటే రాయలసీమ గురించి ఆలోచించండి. మీరు ప్రస్తుతం ఉన్న రాయలసీమ ప్రాంతంతో కలిపి ఆంధ్ర రాష్ట్రం అంతా సౌభాతృత్వంగా, సమైక్యంగా, సంతోషంగా బతకాలంటే కొన్ని పనులు మీరు చేయాల. మీ ఇష్టాయిష్టానిమిత్త వ్యక్తిగత ఇష్టాయిష్టాలకి ఇక్కడ స్థానం లేదు. అసలు ఎప్పుడు మాకు అన్యాయమే జరుగుతుంది. ఆంధ్ర విశ్వవిద్యాలయం అనంతపురం జిల్లాని ప్రకటించి ప్రకటించి ప్రకటించిన తర్వాత ఒక ఫైన్ మార్నింగ్ వైజాగ్ పోతుంది. పోనీ మాకు ఇబ్బంది లే, వైజాగ్లో కొత్తది పెట్టచ్చు కదా, మాకు ఇస్తామని ఏం తీసుకెళ్ళాలి అప్పుడు అక్కడికి? వైజాగ్లో కొత్తది పెట్టచ్చు, ఎవరొద్దన్నారు? అట్లాగే ఆ రోజున సిద్ధేశ్వరం ప్రాజెక్టు గురించి మాట్లాడారు. ఉమ్మడి మద్రాసు రాష్ట్రంలో అక్కడ ప్రాజెక్టు కడతాం, రాయలసీమ ప్రాంతానికి ఎగువ కడతాం, తద్వారా రాయలసీమ ప్రాంతానికి నీటి సౌకర్యం కలగజేస్తామని ప్రభుత్వం ఒప్పుకుంటే, అయా కొద్దిమంది నాయకులు ఆ రోజున రాష్ట్రం ఎట్లా ఏర్పడుతుంది, మద్రాసు వాళ్ళకి వాటా ఇవ్వాల్సి వస్తుంది కాబట్టి కొద్దిగా ఆగండి అని చెప్పి రాయలసీమ దిగువన సాగర్లో మీరు డ్యామ్ కట్టారు. ఉండాల్సిన మేమేమో అదనపు జలాలు కూడా కాదు, వరద జలాల మీద డిపెండ్ అయ్యే పరిస్థితుల్లో మేము ఉన్నాం. మాకొచ్చే నికర జలాలు ఒక 100 టీఎంసీలు ఎంతో ఉంటాయి. రాయలసీమ ప్రాంతానికి ఒక 122, 120, 122 టీఎంసీల అలొకేషన్ ఉంటుంది అంతే. కానీ ఆంధ్రప్రదేశ్కు వాటాలో మాత్రం 513 టీఎంసీల వాటా ఉంటుంది. ఇక్కడ అత్యంత బాధాకరమైన అంశం ఏంటంటే ప్రతి ఒక సరాసరిన సగటున ఒకసారి 0 కావచ్చు, ఒకసారి 500 కావచ్చు. ఈ సంవత్సరం చూసాం కృష్ణా బ్యారేజ్ నుంచి ఎన్ని నీళ్ళు సముద్రంలో కలిసిపోయాయో. అసలు సముద్రంలో కలపడానికే ప్రయత్నాలు చేశారు. ఆ నీళ్లు రాయలసీమకి ఇస్తే రాయలసీమలో పంటలు పండించుకుంటాం. అట్లా ఆలోచన ఎందుకు చేయరు మీరు? సిద్ధేశ్వరం ప్రాజెక్టు ఆగిపోయినప్పుడే మా ప్రాంతానికి జీవగర్ర పోయింది, దాన్ని కాంపెన్సేట్ చేయాల్సిన బాధ్యత మీ పైన ఉంది. గట్టిగా అరుస్తారు ముఖ్యమంత్రి గారు, ఊరకనే గట్టిగా అరుస్తారు మీ వాళ్ళు. హంద్రీనీవాకు మీ మామగారు రూపకల్పన చేసిపోతే దాన్ని 2 సార్లు శంకుస్థాపన చేసిన మీరు 5 టీఎంసీల తాగునీటి పథకంగా మార్చిన సంగతి గుర్తెచ్చుకోమని కోరుతా ఉన్నా. స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారు దాన్ని 50 టీఎంసీలకు పెంచి సాగునీటి ప్రాజెక్టుగా మార్చి హంద్రీనీవాని మీకు బ్యాక్ వాటర్తో ఎత్తిపోతల పథకం కింద ఒక పెద్ద ఆసియాలోనే పెద్ద ప్రాజెక్టు కింద తయారు సంగతి ఇక్కడ గుర్తు చేస్తా ఉన్నా. జగన్మోహన్ రెడ్డి గారు దాన్ని ఇంకా కిందికి ఎక్స్టెండ్ చేసిన తర్వాత గాలేరు నగరిని హంద్రీనివాలో కలపడం ద్వారా అనంతపురం జిల్లాలో పోయే నీటిపైన ఉన్న ఒత్తిడి తగ్గించి ఉమ్మడి అనంతపురం జిల్లాకు నీళ్లు, అట్లాగే మిగతా ప్రాంతాలకు గాలేరు నగరి నుంచి పంపడానికి ఆల్రెడీ ప్రాజెక్టు మొదలైంది. కొన్ని పనులైనా మీరు ఆపేశారు. దేనికోసం? ఇలా గతంలో మా ప్రాంతంలో ఉన్న కొద్ది మార్కాపురం ప్రాంతంలో, రాయలసీమ ప్రాంతంగా ఉన్న ఆ చుట్టుపక్కల ప్రాంతాల్లో, ఒంగోలు జిల్లాలో ఉన్న గుండ్లకమ్మ సంగతి మీరే చెప్పాలా.
ఇప్పటికే చాలా పూర్తి అయింది. 500-600 కోట్లు ఖర్చు పెడితే నీళ్లు బయటకు వస్తాయంటా ఉన్నారు. కనుక మీకు మా మీద ఆలోచన లేదు. ఏమైనా మేము చేసింటే వాటికి మీరు ఈ మధ్యకాలంలో క్రెడిట్ చోరీ అని ఒక మాట వినపడతా ఉంది. వేరే వాళ్ళు చేసిన పనికి మీరు చంకలు గుద్దుకోవడం, మీరు ఓపెనింగ్లు చేసుకోవడం, లేకపోతే ఇది నేనే చేశా అని చెప్పుకోవడం. కనుక ఈ రోజుకి ఒక్కటి చెప్పండి, మీరు ఎక్కడైనా కానీ చేసి రాయలసీమ ప్రాంతంలో అంత అన్యాయమే. మీరు వచ్చారంటే మాకు అన్యాయం జరుగుతుంది. కానీ ఇప్పటికైనా సరే శ్రీబాగ్ ఒడంబడిక ప్రకారం మా నీళ్లు మాకు వచ్చే విధంగా ఏర్పాటు చేయాలి. మీరు సముద్రంలో కలిసిపోతే సంతోషమా మీకు? అసలు పోలవరం ప్రాజెక్టుని మీరు దాదాపు 5 మీటర్లు తగ్గించారు. రాయలసీమకు అది అందుబాటులో ఉంటుంది, దాని పనికి వస్తుంది అని ఆనాటి ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారు ఎప్పుడు అంజయ్య గారి హయాంలో మొదలైతే కాలువలు పూర్తి చేసి మీ చేతిలోకి అధికారం వచ్చిన తర్వాత పోలవరం ప్రాజెక్టు గతి ఏందో ఈరోజు మన కళ్ళెదురుగా కనిపిస్తూ ఉంది ప్రజలకి. మీకు పట్టిసీమ మీద ఉన్నంత ప్రేమ మా ప్రాంతాలపైన ఉండదు. దాదాపు 40 టీఎంసీ నీళ్లు తగ్గిపోతాయన్న సంగతి మీకు తెలియదు అన్న సంగతి గుర్తు చేస్తూ ఉన్నా నేను. అసలు మీరెందుకు ఆల్మట్టి బుక్కపట్నం లింక్ కెనాల్ గురించి ఆలోచించరు? రాయలసీమ ప్రాంతంలో ఆఖరికి 98.95 లక్షల ఎకరాల సాగుకు యోగ్యమైన భూమి ఉంది. గతంలో ఉన్న 13.5 లక్ష ఎకరాలు ఒకవేళ మొత్తం అన్నీ పూర్తయితే, అన్ని ప్రాజెక్టులు సకాలంలో పూర్తయితే ఇంకొక 14-15 లక్షల ఎకరాలు, అంటే 30% భూమికి మా ప్రాంతంలో నీళ్ళు వస్తాయి. అనంతపురం జిల్లాకు రావాల్సిన నీళ్ళల్లో దానికి కావాల్సిన నీళ్ళు అవసరం వచ్చేసి 413.83 టీఎంసీ నీళ్లు కావాలి మా జిల్లాకి. మా జిల్లా లెక్కలు నాకు బాగా తెలుసు కాబట్టి. కానీ మాకు లభ్యం ఎంతో తెలుసా ముఖ్యమంత్రి గారు? 70 టీఎంసీలు వాన్ నీళ్ళతో కలిపి, మాకు 70 టీఎంసీలు. మా ప్రధానమైన నీటి వనరు మీకు తెలుసు కదా, తుంగభద్ర ప్రాజెక్టు మాత్రమే. హంద్రీనీవా నీళ్లుంటే కొడతారు, నీళ్ళు లేకుంటే కొట్టరు. ఇప్పటికి కూడా నికర జలాల కేటాయింపు లేదు. మాకు నికర జలాల కేటాయింపు ఉన్నది కేవలం 122 టీఎంసీ అన్న విషయాన్ని ఇక్కడ మీకు గుర్తు చేస్తా ఉన్నా నేను. కనుక మా గురించి, ఆ రాయలసీమ గురించి ఆలోచించండి మీరు. మా రాజధాని ఏం రాజధాని తీసుకెళ్లారు, ఏ సమాధానం చెప్తారు? మా హైకోర్టు లాక్కెళ్ళారు, ఏం సమాధానం చెప్తారు? మా అఖిల భారత వైద్య విజ్ఞాన సంస్థను తీసుకెళ్లారు, దానికి ఏం సమాధానం చెప్తారు?
మీ దగ్గర ఏ సమాధానాలు ఉండవు మీ దగ్గర. అప్పుడే మేము కూడా ఇతర ప్రాంతాల వాళ్ళని సహృదయంతో కోరుకుంటా ఉన్నాం, సవినయంగా కోరుకుంటా ఉన్నాం. ఆ రోజున మా పెద్దలు చాలామంది ఈ రాష్ట్రంలో కలవమని చెప్పారు. కేశవ పిల్లయ్య లాంటి వాళ్ళు, పప్పు రామాచార్య లాంటి వాళ్ళు చాలామంది ఆఖరికి ఆ రోజున అనేక భయాల్ని వ్యక్తం చేశారు. అసలు ఇంకా చెప్పాల్సి వస్తే కూడా ఆఖరికి ఆ రోజున 30 ఏళ్ళలోనే అక్టోబర్ 30న అనంతపురం పురపాలక సంఘం ప్రత్యేక రాష్ట్రం వద్దు, ఆంధ్ర విశ్వవిద్యాలయం వద్దని తీర్మానం చేసింది. ఆ రోజున మా ప్రాంతంలో మేము భయపడ్డాం, మేము హక్కుల్ని కోల్పోతాం, మేము ప్రాంతాలని కోల్పోతామని. అట్లాగే అదే నవంబర్ 2వ తారీఖున అనంతపురం జిల్లా బ్యాంకులో కూడా మీటింగు, దాంట్లో రామనాథరావు గారు, హనుమంతరావు గారు, ఐదుకల సదాశివం గారు మాట్లాడారు. ఆఖరికి వాళ్ళు ఏం చెప్పారంటే అవసరం లేదని చెప్పారు. అయినప్పటికీ కూడా ఆంధ్రుల ఐక్యత కోసం, ఆంధ్రుల వైభవం కోసం, అత్యంత పటిష్టమైన చరిత్ర కలిగిన సాంస్కృతిక వికాసం కలిగిన రాయలసీమ ప్రాంతం అన్ని విషయాల్ని కోల్పోయింది. ప్రతిసారి ఈ రాష్ట్రం ఐక్యత గురించి వచ్చినా మేమే దెబ్బతింటాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం విభజన అయిపోయిన సరే మేమే దెబ్బతింటాం. కనుక రాయలసీమ ఇప్పటికే మిమ్మల్ని కోరేది ఒక్కటే, నేను శ్రీబాగ్ ఒడంబడికని మీరు అమలు చేయండి. మీరు ఒక ప్రాంతాన్ని మీద ఇష్టం పెట్టుకుంటే పెట్టుకోండి, మీరు అక్కడ ఉండండి, అక్కడే శాశ్వత నివాసం ఏర్పాటు చేసుకోండి, నాకు అభ్యంతరం లేదు. కానీ 87 సంవత్సరాల తర్వాత కూడా శ్రీబాగ్ ఒడంబడిక అనేది ఎగ్జిస్టెన్స్లోనే ఉంది, రాయలసీమ ప్రజల ఆత్మలోనే ఉంది. ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు రాయలసీమ అభివృద్ధి కోసం ప్రణాళిక రచించాడో వాటితో కలిపి శ్రీబాగ్ ఒడంబడికని పరిశీలించి మరొక్కసారి అందులో ఉన్న అంశాలని అమలు చేయమని డిమాండ్ చేస్తూ ఉన్నాం. రాజధాని గురించి మీరు చెప్పాలి, నదీ జలాల గురించి చెప్పాలి, శాసనసభలో ప్రాతినిధ్యం గురించి కూడా మాకు చెప్పాలి. ఆ రోజు ఒక జిల్లాకి రెండు జిల్లాలకి సమానంగా ఉండాలి. కాబట్టి దయచేసి మీ యొక్క సొంత ఇష్టాయిష్టాలను పక్కకు పెట్టి రాయలసీమ వాడిగా చెప్పుకుంటూ ఉంటారు మీరు, రాయలసీమ పెద్ద బిడ్డగా చెప్పుకుంటుంటారు మీరు, రాయలసీమ చెడ్డ బిడ్డగా, బ్యాడ్ సన్ లాగా మీరు చేతిలో గుర్తించబడకుండా ఉండాలంటే శ్రీబాగ్ ఒడంబడికను అమలు చేయమని, నీళ్లు, రాజధాని, లేకపోతే హైకోర్టు, అట్లాగే శాసనసభలో మరొక్కసారి మా ప్రాతినిధ్యాంశం ఇప్పుడు అది రిలవెంట్ కాకపోవచ్చు కాక దానికి ప్రత్యామ్నాయంగా ఏం చేస్తారో కూడా ఆలోచించమని కోరుకుంటూ నికర జలాలు కేటాయించండి దయచేసి. ఎంతసేపు నీళ్లు మిగులుతాయి కొట్టుకోండి అంటే బాధేస్తుంది మీకు, లెక్కలు చెప్తారు మీ వాళ్ళు.
మా హంద్రీనీవాకు కానీ గాలేరు నగరికి కానీ నికర జలాలు అందించమని డిమాండ్ చేస్తూ మరొక్కసారి మిమ్మల్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. రాయలసీమ ప్రాంత వాసుల యొక్క చిరకాల కోరికైన సిద్ధేశ్వరం ప్రాజెక్టు అలుగుని నిర్మించి రాయలసీమ ప్రాంతాన్ని నిలబెట్టమని, దాని అభివృద్ధికి సహకరించమని కోరుతా ఉన్నాం. మీకు ఇంకో మాట కూడా చెప్పాలి, రాయలసీమ ప్రజలు స్నేహపాత్రులు, రాయలసీమ వాళ్ళు మంచి వాళ్ళు. రాయలసీమ వాళ్ళ మంచితనాన్ని, ఓపికని ఇంకో విధంగా మీరు భావించడానికి మీకు ఎక్కువ కాలం భావిస్తే వచ్చే అన్ని అంశాలను కూడా మీరు చూసే అవకాశం కూడా ఉన్నట్లు కనిపిస్తూ ఉంది ఈ మధ్యకాలంలో. ఒక మాట మాత్రం స్పష్టంగా చెప్పాలి, ఏదైనా సరే నదీ జలాల అంశంలో వివాదం వస్తే ఆ వివాదం రాయలసీమ వాళ్ళకు అనుకూలంగా పరిష్కరించబడాలి అన్న అంశాన్ని కూడా గుర్తుపెట్టుకోమని కోరుతా ఉన్నా నేను. ఎంత అన్యాయం! కృష్ణా, తుంగభద్ర, పెన్న మా ప్రాంతంలో పోతాయి, పైన కడితే మాకు నీళ్ళు వచ్చేది, కింద కొడితే మేము వెనక నీళ్ళు వాడుకోవాల్సి వస్తుంది. అధికారంగా వాడుకోవాల్సిన వాళ్ళం అడుక్కొని బతికే పరిస్థితికి వచ్చాం. కనుక ఇది మంచిది కాదని చెప్తా ఉన్నాను. ప్రస్తుతం ఉన్న ఆంధ్రప్రదేశ్లో ఉన్న అన్ని ప్రాంతాల వాళ్ళు సోదరుల్లాగా ఒకరికొకరు పరస్పర గౌరవం, సహకారంతో 10 కాలాల పాటు కలిసి ఉండాలంటే మీరు రాయలసీమ ప్రాంతాన్ని పట్టించుకోవాలి, శ్రీబాగ్ ఒడంబడికని గుర్తుపెట్టుకొని అమలు చేయాలి. అట్లాగే నీళ్లు, నిధుల గురించి ప్రత్యేకంగా రాయలసీమ కేటాయించాలని కోరుకుంటా ఉన్నాం.